హాయ్ హలో నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర ప్రియదర్శిని నటించిన సారంగపాణి జాతకం మలయాళ మూవీ జింఖానా, అలాగే మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన తుడరుమ్, నందమూరి కళ్యాణ్ రామ్ నటించిన అర్జున్ సన్నాఫ్ వైజయంతి, బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ నటించిన కేసరిచాప్టర్2, కోలీవుడ్ స్టార్ హీరో అజిత్ కుమార్ నటించిన గుడ్ బ్యాడ్ అగ్లీ. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాక్సాఫీస్ దగ్గర ప్రియదర్శిని నటించిన లేటెస్ట్ మూవీ సారంగపాణి జాతకం మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే పర్వాలేదనిపించే టాక్ అయితే తెచ్చుకోగా కలెక్షన్ల పరంగా మాత్రం జోరునైతే చూపించలేకపోతుంది. ఈ వీకెండ్ లో ఓకే అనిపించినా కూడా వర్కింగ్ డే లోకి వచ్చేసరికి చేతులైతే ఎత్తేసింది. ఈ మూవీ మరో వర్కింగ్ డే లో ఐదో రోజులోకి అడుగు పెట్టగా పర్వాలేదనిపించే కలెక్షన్లు అయితే సాధించగా, అలాగే ఆరో రోజుకి వచ్చేసరికి కొంచెం డ్రాప్ ను సొంతం చేసుకొని మినిమం ఇంపాక్ట్ అయితే చూపించగలిగింది. ఈ మూవీ ఆరో రోజు తెలుగు రాష్ట్రాల్లో 25 లక్షల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 30 లక్షల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకుంది. అలాగే 16 లక్షల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 6 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే నైజాంలో అయితే 81 లక్షల దాకా షేర్ ని, అలాగే టోటల్ ఆంధ్రాలో 98 లక్షల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 1.88 కోట్ల దాకా షేర్ ని, అలాగే 3.45 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక Karnataka rest of India overseas లో 44 లక్షల దాకా షేర్ ని, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 2.16 కోట్ల దాకా షేర్ ని, అలాగే 4.30 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 4.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 6 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 2.34 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర మలయాళ మూవీ జింఖానా మలయాళంలో రిలీజ్ అయ్యి మంచి కలెక్షన్లు సాధించి సూపర్ డూపర్ గా నిలవ మూవీని డబ్ చేసి ఇప్పుడు తెలుగులో రిలీజ్ చేశారు. మూవీ వీకెండ్ లో పర్వాలేదనిపించే కలెక్షన్ అయితే సాధించినా కూడా వర్కింగ్ డే లోకి వచ్చేసరికి స్లో డౌన్ అయ్యింది. ఈ సినిమా లిమిటెడ్ డ్రాప్ ని సొంతం చేసుకుని ఐదో రోజు 35 లక్షల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా, ఇక ఆరో రోజుకు వచ్చేసరికి 30 లక్షల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకుంది. అలాగే 15 లక్షల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 6 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే నిజాంలో 1.11 కోట్ల దాకా షేర్ ని, టోటల్ ఆంధ్రాలో అయితే 1.21 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 2.33 కోట్ల దాకా షేర్ ని అందుకోగా, అలాగే 4.60 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 3.25 కోట్ల రేంజ్ లో బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 6 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 95 లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్స్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇక బాక్సాఫీస్ దగ్గర మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన లేటెస్ట్ మూవీ తుడరుమ్. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అవ్వగా ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకుని రిమంబుల్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మూవీ 5 రోజులకే బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకోగా దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో ఆరో రోజు అయితే 20 లక్షల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా, అలాగే 10 లక్షల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 6 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఓసారి గమనిస్తే 1.90 కోట్ల రేంజ్ లో గ్రాస్ ని, అలాగే 95 లక్షల రేంజ్ లో షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 2.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 6 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 1.50 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. ఇక కేరళ ఓవర్సీస్లో అయితే ఎక్సలెంట్ కలెక్షన్తో దుమ్ము దుమారం చేసుకుంటూ 100 కోట్ల గ్రాస్ మార్కు వైపుగా అడుగులు వేస్తుంది. ఈ మూవీ ఆరో రోజు టోటల్ వరల్డ్ వైడ్ గా 11 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 5.5 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 6 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే కేరళలో 37.05 కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో 1.90 కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో 4.70 కోట్ల దాకా గ్రాస్ ని, తమిళనాడు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 4.70 కోట్ల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో 57.50 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 107.50 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 52.70 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 46 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 6 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా 6.70 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకొని హిట్ నుండి సూపర్ హిట్ దశగా దూసుకుపోతుంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర నందమూరి కళ్యాణ్ రామ్ నటించిన లేటెస్ట్ మూవీ అర్జున సన్నాఫ్ వైజయంతి. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ అయితే సొంతం చేసుకోగా కలెక్షన్ల పరంగా కూడా ఏమాత్రం ఆశాజనకంగా అయితే లేవని చెప్పాలి. వీకెండ్ కూడా కంప్లీట్ చేసుకున్న ఈ మూవీ మళ్ళీ వర్కింగ్ డేలోకి అడుగు పెట్టింది. అయినా కానీ ఏమాత్రం హోల్ అయితే చూపించలేకపోతుంది. ఈ మూవీ 13వ రోజు తెలుగు రాష్ట్రాల్లో 20 లక్షల రేంజ్ లో గ్రాస్ ను మాత్రమే అందుకోగా అలాగే 10 లక్షల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 13 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే లో 2.75 లక్షల దాకా షేర్ ని, లో 1.05 కోట్ల దాకా షేర్ ని, ఇక టోటల్ ఆంధ్రాలో అయితే 3.42 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 7.55 కోట్ల దాకా షేర్ ని, అలాగే 13.60 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. ఇక కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 40 లక్షల దాకా షేర్ ని, ఇక ఓవర్సీస్ లో అయితే 65 లక్షల దాకా షేర్ ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 8.27 కోట్ల దాకా షేర్ ని, అలాగే 16.20 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 22 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 13 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 13.74 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ కలెక్షన్ అందుకోవటం అసాధ్యంగానే కనిపిస్తూ ఉండగా ఈ మూవీ ఇంకెంత రికవరీ చేస్తూ చూడాలి. బాక్సాఫీస్ దగ్గర అక్షయ్ కుమార్ నటించిన లేటెస్ట్ మూవీ కేసరిచాప్టర్2. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయి పర్వాలేదనిపించే టాక్ అయితే సొంతం చేసుకోగా కలెక్షన్ల పరంగా మాత్రం నిరాశ కలిగించే కలెక్షన్ అయితే సాధిస్తుంది. ఈ మూవీ 13వ రోజు 1.50 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే 2 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 13 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఓసారి గమనిస్తే వారంలో 46.10 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే 55 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. వారంలో 26.30 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే 35 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా ఈ మూవీ 72.50 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే 93 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 140 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 13 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 67 కోట్లకు పైగానే సాధించాల్సిన అవసరం అయితే ఉంది. మరి ఈ మూవీ ఈ కలెక్షన్తో ఎంతవరకు ముందుకెళ్ళుద్దో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర కోలీవుడ్ స్టార్ హీరో అజిత్ కుమార్ నటించిన లేటెస్ట్ మూవీ గుడ్ బ్యాడ్ అగ్లీ movie recent గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మంచి టాక్ ని సొంతం చేసుకుని రిమంబుల్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మూవీ ఇప్పటికే 3 వారాలను పూర్తి చేసుకోగా ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేస్తుంది. మూవీ తెలుగు రాష్ట్రాల్లో 21వ రోజు 4 లక్షల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా, ఇక తెలుగు రాష్ట్రాల్లో 21 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే 6.62 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 3.30 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 21 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 0.70 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కలెక్షన్ ఇక్కడ అందుకోవటం అసాధ్యంగానే కనిపిస్తూ ఉండగా, ఇక తమిళనాడు ఓవర్సీస్లో అయితే ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 21 రోజు సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే 50 లక్షల దాకా షేర్ ని, అలాగే 1.50 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద టోటల్ వరల్డ్ వైడ్ గా 21 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే తమిళనాడులో 149.60 కోట్ల దాకా గ్రాస్ ని, రాష్ట్రాల్లో 6.62 కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో 14.60 కోట్ల దాకా గ్రాస్ ని, కేరళలో 4.8 కోట్ల దాకా గ్రాస్ ని, ఆఫ్ ఇండియాలో అయితే 2.35 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే ఓవర్సీస్ లో అయితే 68.20 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 245.50 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 120.40 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 116 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 21 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 2.40 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకొని క్లీన్ హిట్ గా నిలిచింది. మరి ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ప్రాఫిట్ ని సొంతం చేసుకుంటుందో చూడాలి. ఇవండి ఈ మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.